బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలందరినీ ప్రేమించి ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహించాడు. అలాగే మరొక శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, శాంతిని, సమాధానాన్ని, స్వస్థతని ఇస్తున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసియుండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈ చక్కని మాటతో మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిజముగా ప్రభుని నమ్ముకొని దేవుని యొక్క నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకుంటున్నటువంటి మనందరికీ కూడా దేవుడు తెలియజేసేటువంటి మాట ఏంటంటే, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి, రోగంలో నుండి, వ్యాధిలో నుండి, అపవాది యొక్క తొందరల నుండి, బలహీనతల నుండి, దరిద్రత నుండి నన్ను తప్పించుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉన్న దానిని బట్టి, మేలు చేసి ఉన్న దానిని బట్టి, అద్భుతము చేసి ఉన్న దానిని బట్టి, ఆశ్చర్యకార్యములు చేసిన దానిని బట్టి ఆ సంగతులన్నీ విని నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడదురు. ప్రభు నమ్మినటువంటి బిడ్డలు మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఘనకార్యాలను జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తారంట? నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. నీతిమంతులు గర్వపడేటట్లుగా నిజంగా దేవుడు మన పక్షముగా ఉన్నాడు. నిజముగా నీతిమంతుల పక్షముగా దేవుడు ఉన్నాడు. నిజముగా నీతిమంతులను దేవుడు స్వస్థపరిచాడు. నీతిమంతులకు తోడై ఉన్నాడు. నీతిమంతులను శ్రమలో వారిని ఆదుకుంటూ ఉన్నాడు. నీతిమంతులను దరిద్రతలో నుండి తప్పిస్తూ ఉన్నాడు. నీతిమంతుల్ని దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు. నీతిమంతుల్ని దేవుడు కాపాడుతూ ఉన్నాడు అని నీతిమంతులైనటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని బట్టి ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు అతిశయపడేటువంటి కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేసి చూపిస్తూ ఉన్నాడట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇట్టి ఘనకార్యాలు మన జీవితాల్లో చేసి చూపించినప్పుడు నిజంగా మనమే కాదు ప్రియులారా, మన ఇంటి వారే కాదు, మన ఇరుగు పొరుగు వారే కాదు, మన స్నేహితులే కాదు, మన బంధువులు, రక్త సంబంధికులు అందరూ కూడా ఆశ్చర్యపోయి దేవుణ్ణి మహింపరుచినట్లుగా దేవుడు ఘనకార్యాలు చేసి చూపిస్తూ ఉన్నాడట. అందుకే భక్తులు అనేకులు నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అనంటే నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం అంటున్నాడు. అయితే అనీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం లేదు ప్రియులారా. భక్తుల్ని జ్ఞాపకం చేసుకుంటే, ప్రార్థనా పరులను జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు కొరకు ప్రయాసపడినటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదము అతిశయము కలుగుతూ ఉన్నదంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతుల జీవితాల్లో దేవుడు చేసిన ఘనకార్యాలను బట్టి అతిశయపడాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను బట్టి దేవునికి మహిమ వచ్చినట్లుగా మహోపకార్యములు దేవుడు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. మహోపకార్యములు చేసి నిన్ను సంతోషపరచాలి. మహోపకార్యములు చేసి నిన్ను చూసిన వారందరూ కూడా ధైర్యం తెచ్చుకున్నట్లుగా ప్రభుని నమ్ముకున్నటువంటి వారి జీవితాల్లో దేవుడు ఎన్నో ఘనకార్యాలు చేశాడు, వారిని బట్టి దేవుణ్ణి మహింపరుస్తున్నాను అని విశ్వాసులైనటువంటి వారు, బలహీనతలో ఉన్నవారు, అల్పవిశ్వాసంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు, నూతనముగా మారు మనసు పొందినటువంటి వారందరూ కూడా అతిశయపడినట్లుగా, ధైర్యము తెచ్చుకున్నట్లుగా, వారి విశ్వాసాన్ని వారు అభివృద్ధి పరుచుకున్నట్లుగా, వారి ప్రార్థనలో వారు బలపడినట్లుగా, వారి స్తుతి వారికి దీవెనకరంగా ఉండునట్లుగా, వారు దేవుని సన్నిధిలో దేవుని నామాన్ని మహిమపరిచిన ప్రతి విధానాన్ని బట్టి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా దేవుడు ఎట్టి ఘనకార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మన జీవితాల్లో మహోపకార్యములు చేయబోతూ ఉన్నాడు. నిన్ను చూసిన వారందరూ కూడా అతిశయపడినట్లుగా గొప్ప కార్యములు, ఘనకార్యములు, మహోపకార్యములు, ఆశ్చర్యకార్యములు, సూచక క్రియలు దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇట్టి ఘనకార్యములు ఇంట బయట, సంఘంలో, సమాజంలో, మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, దేవుడు పరిచర్యలోను మహోపకార్యములు చేసి హెచ్చించి గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి గొప్ప కృపను మనందరము పొందుకొని ప్రతి ఉదయమున దేవుణ్ణి స్తుతించినందుకు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినందుకు, దేవుని యొక్క ఘనకార్యములను మనము నెమరు వేసుకున్నందుకు దేవుడు అనంతమైన ఆశ్చర్యకార్యములు మనందరి జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా నా తండ్రి నీతిమంతుల పక్షముగా మీరు చేసేటువంటి కార్యములన్నిటిని బట్టి మేము అతిశయపడినట్లుగా, మేము మిమ్మల్ని స్తుతించినట్లుగా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మీరు చేసినటువంటి ఘనకార్యములన్నిటిని బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా, ఘనపరుస్తూ ఉన్నానయ్యా, హెచ్చిస్తూ ఉన్నానయ్యా, పూజిస్తూ ఉన్నానయ్యా. మీకు కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన తండ్రి పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరి మీ నామాన్ని కీర్తించే కృపనిచ్చినందుకు స్తుతిస్తూ ఈ మాటలు మీ బిడ్డలందరి జీవితాల్లో దీవెనకరంగా ఉండునట్లుగా మహిమ కార్యం మీరు జరిగించినందుకై స్తుతిస్తున్నాను. నిజముగా నీతిమంతులను తండ్రి మీరు విడువని దేవుడుగా, ఎడబాయని దేవుడుగా ఉన్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. వారి జీవితాల్లో మీరు మహోపకార్యములు మీరు చేయబోతున్నందుకై స్తుతిస్తున్నాను. స్వస్థతను, విడుదలను తండ్రి, రక్షణను తండ్రి మీ కృపలో అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఈలాగు ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో ఘనకార్యములు జరుగునుగాక, స్వస్థత కలుగునుగాక, దీవెన కలుగునుగాక, ఆశీర్వాదము కలుగునుగాక, మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని, వారి ప్రయాణాల్లో రాకపోకల్లో మీ తోడుంచండి. వారు చేయు ప్రతి పని దీవెనకరంగా ఉంచండి తండ్రి. మీకు స్తోత్రాలు. వారికి ఇచ్చిన పైరు పంటలను, పశువులను, విద్యాబుద్ధుల్లోను, అతని జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్లో అన్నింటిలో కూడా మీ దీవెన ఆశీర్వాదములు సమృద్ధిగా మీ బిడ్డలకి ఇచ్చి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.